ఒకనాడు స్వర్గలోకంలో ఇంద్రుడు చాలా హుషారుగా ఉన్నాడు. అప్పుడే రాక్షసుల మీద దండయాత్ర చేసి వారిని హతమార్చి విజయోత్సాహంతో ఆగమేఘాల్లోనే ఉన్నాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక విజయస్తంభాన్ని మరీ భూలోకపు రాజుల్లా ఒక పెద్ద భవనం నిర్మించటానికి సమకట్టాడు. వెంటనే విశ్వకర్మకి కబురు పెట్టాడు. విశ్వకర్మ ఇంద్రుడి ఆజ్ఞను శిరసావహించి రాజభవనానికి కావాల్సిన హంగులన్నీ కూర్చి ఒక దివ్యమైన కట్టడానికి రూపురేఖలు దిద్దుతున్నాడు. కట్టబోయే భవనం నమూనాలు చూసినప్పుడల్లా ఇంద్రుడి మనస్సులో కొత్త కొత్తవి పెద్ద పెద్దవి అయిన ఊహలు మొలకెత్తటం మొదలెట్టాయి. తనంతటివాడు తను, రాక్షసుల చేత మట్టి కరిపించిన తను, తన అంతస్తుకి తెసోడుతున్న భవనమా? అందుకని భవనం చుట్టూ ఒక ఉద్యానవనం కావాలన్నాడు. విశ్వకర్మ సరే అన్నాడు. తర్వాత వనంలో పాలరాతి లతాగృహం అన్నాడు. విశ్వకర్మ సరే అన్నాడు. తర్వాత పాలరాతి గోడల మీద రత్నాలు తాపడం పెట్టాలన్నాడు. విశ్వకర్మ సరే అన్నాడు. ఆ తర్వాత జలయంత్రాలు, అంబుస్ఫోటాలు కావాలన్నాడు ఇంద్రుడు. ఇలా అధికార మదాంధతతో రోజుకొక కొత్త కోరిక వెలిబుచ్చటం మొదలుపెట్టేసరికి విశ్వకర్మకి విసుగు పుట్టుకొచ్చింది. విశ్వకర్మ రహస్యంగా ఊర్ధ్వలోకమైన సత్యలోకానికి ప్రయాణమై వెళ్ళాడు. బ్రహ్మకి అసలు విషయం అవగాహన అయింది. పరిస్థితికి తగిన చర్య జరుగుతుందని నచ్చచెప్పి విశ్వకర్మని దిగువకు పంపి తనేమో ఊర్ధ్వలోకమైన వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి కథంతా సావధానంగా విన్నాడు. మరునాడు ఇంద్రుడు సింహాసనారూఢుడై అప్సరసల సాన్నిధ్యంలో ఆనందడోలికలో ఊగిసలాడుతూ ఉన్న సమయంలో పట్టుమని 10 ఏళ్లు కూడా నిండని ఒక బాలుడు ఒక చేతిలో దండం, మరొక చేతితో కమండలం, చంకలో కృష్ణాజినం, ముఖంలో దివ్యమైన తేజస్సుతో ఆస్థానంలో ప్రవేశించాడు. అతడు సకల విద్యాకోవిదుడని చెప్పకుండానే తెలుస్తోంది. ఇంద్రుడు ఆ బాలుడిని చూసి సింహాసనం దిగి ఎదురేగి స్వాగతం పలికాడు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి యథోచితంగా అతిథిని సత్కరించి, స్వామీ, తమరెవరో తమ రాకకి కారణమేమిటో సెలవెయ్యండి అంటూ వినయ విధేయులతో అడిగాడు. ఓ మహాబలి, ప్రపంచంలో ఎక్కడా కనీ విని ఎరుగని అత్యద్భుతమైన రాజప్రసాదాన్ని నిర్మిస్తున్నామని నాలుగు నోట్లా విని విషయావలోకాన చేసిపోదామని వచ్చాను. గతంలో ఏ ఇంద్రుడు ఇటువంటి సౌధాన్ని నిర్మించలేదట కదా. గర్వమదాంధతతో ఉన్న ఇంద్రుడు ఈ ముక్కుపచ్చలారని బాలుని దిశనని పరాభవించటానికా అన్నట్టు తూష్ణీభావంతో, వత్సా, ఎంతమంది ఇంద్రులని చూశావేమిటి? ఆహా, ఎంతమంది ఇంద్రుల గురించి విన్నావేమిటి అని హేళనగా అడిగాడు. ఆ ప్రశ్నకి సమాధానంగా మందస్మిత వదనారవిందంతో ఆ బాలుడు ఇలా అన్నాడు. దేవేంద్ర కుమార, సావధానంగా విను. నేను చాలామంది ఇంద్రులను చూశాను. నీ తండ్రి కశ్యపుడిని నాకు తెలుసు. బ్రహ్మకి కుమారుడు, నీకు తాత అయిన మరీచిని నాకు తెలుసు. ఆ బ్రహ్మ విష్ణుమూర్తి నాభిలోని కమలం నుండి ఉద్భవించటం నేను స్వయంగా ఎరుగుదును. ఆ మాటకొస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తినే నేను ఎరుగుదును.
సృష్ట్యాది ప్రళయ పర్యంతం జరిగే కార్యక్రమాన్ని అంతా కళ్ళారా చూసిన వ్యక్తిని నేను. ఒక్కసారి కాదు, పదే పదే చూసినవాడిని. ప్రళయ సమయంలో విశ్వస్వరూపం ఎలా ఉంటుందో తెలుసా? ఈ విశ్వంలోని స్థావర జంగమాత్మకమైన ప్రతి అణువు నామరూపాలు లేకుండా నశించిపోయి ప్రళయ నిశీధిలోని అనంతంలో లీనమై అదృశ్యమైపోతుంది. ఆ దృశ్యం వర్ణనాతీతం. ఈ విశ్వం అన్నాను కదూ, ఇటువంటి విశ్వాలు ఎన్నో, ఎన్నని ఎవరు లెక్కపెట్టగలరు? అవి అనంతం. సముద్రంలోని నీటి బుడగలలా అనంతమైన విశ్వాలు అలా ఉద్భవిస్తూనే ఉంటాయి, నశిస్తూనే ఉంటాయి. ఒక్కొక్క విశ్వంలో సృష్టి కార్యాలు నిర్వహించటానికి ఒక్కొక్క బ్రహ్మ. ఇటువంటి విశ్వాలలోని ప్రపంచాలలో ఇక ఇంద్రులు ఎంతమంది ఉంటారో వారిని లెక్కపెట్టే ఓపిక ఎవరికి ఉంది? సముద్రపు ఒడ్డున ఉన్న ఇసుక రేణువులని లెక్కపెట్టగలమా? ఒక్కొక్క ఇంద్రుడు ఒక్కొక్క మన్వంతరం పాటు రాజ్యమేలుతాడు. ఇలాంటి ఇంద్రులు 28 అయ్యేసరికి బ్రహ్మకి ఒకరోజు. ఇలా చెప్పుకుపోతున్న ఆ కథనాన్ని ఆ బాలుడు హఠాత్తుగా ఆపి నేలమీద బారెడు వెడల్పున బారులు తీర్చిపోతున్న చీమలని చూసి ఒక చిరునవ్వు నవ్వాడు. మహానుభావా, ఎందుకు కథనాన్ని ఆపివేశారు? ఎందుకలా నవ్వుతున్నారు అని ఇంద్రుడు ఆతృతగా అడిగాడు. ఎందుకు నవ్వుతున్నానా? అది పరమరహస్యం. దుఃఖానికి మూలకారణమేమిటో ఈ రహస్యంలో ఇమిడి ఉంది. చీకటిలో తాడును చూసి పాము అని ఎలా అనుకుంటామో, దీపపు వెలుగులో అది పాము కాదు తాడే అని ఎలా తెలుసుకుంటామో, అలాగే జ్ఞానోదయమైన వ్యక్తి ఈ సృష్టిలోని నిజానిజాల తారతమ్యాన్ని తెలుసుకోగలుగుతున్నాడు. చూడు, ఈ చీమల బారు ఎంత పెద్దగా ఉందో. బారెడు వెడల్పుతో ఒక నదీ ప్రవాహంలా పాకుతున్న ఈ చీమలన్నీ ఒకానొకప్పుడు నీలాగే ఇంద్ర పదవిని అధిష్ఠించిన వారే. వారి కర్మానుసారం ఇలా చీమల జన్మ ఎత్తి కర్మ పరిపక్వం కొరకు ఎదురుచూస్తున్నారు. ఆ బాలుడు ఇలా ఉపదేశం చేస్తూ ఉంటే సభలోనికి మరొక విచిత్రమైన వ్యక్తి వచ్చాడు. అతనికి నకసిక పర్యంతం జుత్తే, ఛాతీ మీద మాత్రం గుండ్రంగా కొంతమేర రోమాలేవీ లేకుండా బోడిగా ఉంది. ఆ ఖాళీ చుట్టూ వలయాకారంగా బొద్దుగా జుత్తు పెరిగి ఉంది. ఇప్పటికే సంభ్రమాశ్చర్యాలలో మునిగి తేలుతున్న ఇంద్రుడు తేరుకొని, మహానుభావా, తమరు ఎవరు? ఎక్కడి నుండి వస్తున్నారు? నేను మీకు ఏ విధంగా సేవ చేయగలను అని కుశల ప్రశ్నలు వేశాడు. ఇంద్రా, నువ్వు దిగ్విజయ యాత్ర ముగించుకొని ఒక అత్యద్భుతమైన భవనం నిర్మిస్తున్నావని విని ఆ భవనం చూసిపోదామని వచ్చాను. నేనెవరినా? నన్ను రోమహర్షుడు అంటారు. నా వక్షస్థలం చూస్తున్నావు కదా, ఒక్కొక్క ఇంద్రుడు మరణించినప్పుడల్లా ఒక్కొక్క వెంట్రుక ఈ వక్షస్థలం నుండి రాలిపోతుంది. అందుకనే మధ్యలో వెంట్రుకలు లేకుండా బోసిగా ఉంది. ఈ ద్వితీయ పరార్థం పూర్తయ్యేసరికి ఇప్పటి బ్రహ్మ జీవితం చాలిస్తాడు. అప్పుడు వచ్చే మహాప్రళయంలో నేను కూడా లీనమైపోతాను.
ఇటువంటి అల్పాయుద్ధాయంతో పెళ్లి చేసుకుని జంజాటన పెంచుకోవటమెందుకని బ్రహ్మచారిగా ఉండిపోవటానికే నిశ్చయించుకున్నాను. ఆ విష్ణుమూర్తి ఒక్కసారి కళ్ళు తెరిచి మూసే వ్యవధిలో ఒక బ్రహ్మ జీవితకాలం పూర్తయిపోతుంది. ఈ మాటలు చెబుతూ రోమహర్షుడు అకస్మాత్తుగా అదృశ్యమైపోయాడు. చీమలబారు గురించి చెబుతూ ఉన్న బాలుడు ఎప్పుడో అదృశ్యమైపోయాడు. ఇదంతా వింటున్న ఇంద్రుడికి గర్వభంగమైంది. తను భవన నిర్మాణ పథకాన్ని విరమించుకున్నట్టు విశ్వకర్మతో సవినయంగా మనవి చేసుకున్నాడు. అదండి భారతీయులు ఈ విశ్వం ఎంత పురాతనమైనదో చెప్పటానికి ఈ కథ అల్లి చెప్పారు.